హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం. Welcome back Foodareatelu. ఈ ఛానల్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు మనం రాగి పిండితో మంచి ఆరోగ్యవంతమైన Java చేసుకుందామండి. మనం బయటకు వెళ్ళేటప్పుడు ఉదయం టీ కాఫీకి బదులు ఈ రాగి జావ ఒక గ్లాస్ తాగి వెళ్తే ఆ రోజంతా ఎనర్జీగా మన పనులు మనం పూర్తి చేసుకోవచ్చు. అంత మంచి హెల్దీ డ్రింక్ అండి. ఈ రాగి జావకి ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 స్పూన్లు రాగి పిండి వేసుకుందాం. ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఒక టీ గ్లాస్ అంత నీళ్లు పోస్తున్నానండి. నీళ్లు పోసుకొని బాగా కలుపుకుందాం. చూడండి, ఎక్కడ మనకి గడ్డలు లేకుండా ఈ విధంగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులోకి ఒక కాలు గ్లాసు నీళ్లు పోసుకుందామండి. నీళ్లు పోసుకొని ఇందులోకి ఈ జావకు సరిపడా బెల్లం వేసుకోండి. మీ రుచికి తగ్గ బెల్లం వేసుకోండి. వేసుకొని ఈ బెల్లంని బాగా కరిగించుకుందామండి. కరిగించుకొని వడగట్టి పక్కన పెట్టుకుందాం. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి. కేవలం మనకి ఈ బెల్లం ఈ నీళ్ళల్లో కరిగితే సరిపోద్ది అన్నట్టు. అంటే బెల్లం మనకి మొత్తం కరిగిపోయింది. ఈ లోపల ఉన్న చెరుకు పిప్పి, మట్టి, ధూళి అంతా అడుగులో నిలబడిపోతుందండి. ఈ డస్ట్ని క్లీన్ చేసుకోవడానికి మనం ఈ బెల్లం ఈ విధంగా కరిగించుకోవాలి. దీన్ని ఇప్పుడు వడగట్టి పక్కన పెట్టుకుందాం. గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని ఇందులోకి నేను 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి. ఈ 2.25 గ్లాసుకి సరిపడా బెల్లం తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి నీళ్లు కాగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని ఇందులో పోసుకుందామండి. పోసుకొని బాగా కలుపుకుందాం. ఇది కలుపుకునేటప్పుడు లో ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఎక్కడా గడ్డలు కట్టకుండా బాగా ఈ విధంగా మనకి ఈ రాగి జావలో పచ్చివాసన పోయి బాగా జావలాగా రెడీ అయ్యేంత ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా మనకి లో ఫ్లేమ్ లో బాగా ఉడికించుకోండి. ఉడికించుకుని రాగి పిండిలోని పచ్చివాసన అంతా పోయిందండి. ఈ సమయంలో మనం ఏం చేద్దామంటే ఇందులోకి మనం ముందుగా వడగట్టి పెట్టుకున్న బెల్లం పోసుకుందాం. పోసుకొని బాగా కలిపేసుకొని కాసేపు ఉడకనిద్దాం. చాలా ఆరోగ్యకరంగా మన రోజువారి పనులని మనం పూర్తి చేసుకోవడానికి ఇది చాలా బలమైన ఆహార పానీయమేనండి. మనం రోడ్డు మీద వెళ్ళి ఆ జ్యూసులు ఈ జ్యూసులు తాగే బదులు ఈ విధంగా మనం రాగి పిండితో ఇలా Java చేసుకొని తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం, దాంతోపాటు మన పనులకి ఎటువంటి శ్రమ లేకుండా మన పనులను మనం పూర్తి చేసుకొని రావచ్చు అన్నమాట. మనం ఉదయం కాఫీ టీకి బదులు ఇది ఒక గ్లాసు తాగి వెళ్ళి ఎనర్జెటిక్గా మన పనులను మనం పూర్తి చేసుకురావచ్చండి. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ బదులు కూడా ఈ రాగి జావ ఒక గ్లాసు తాగి హ్యాపీగా మన పనులు చేసుకోవచ్చండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూను శొంఠి పొడి వేసుకోండి. బాగా కలిపేసుకోండి. ఈ శొంఠి పొడి బదులు మనం ఏలక్కల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం శొంఠి వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు టెంకాయ తురుము చేర్చుకుందాం. పచ్చి కొబ్బరేనండి. బాగా కలుపుకుందాం. దీంతో పాటు కొన్ని జీడిపప్పు పులుకులు ఉంటే బాదం పప్పు పులుకులు వేసుకోండి. నేను జీడిపప్పు పులుకులు వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. అంతేనండి, మనకి రాగి జావ రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి. చాలా తొందరగా చేసుకోవచ్చండి ఈ రాగి జావ.